రెండు వేల ఇరవై నాలుగు సినారే సాహితీ పురస్కారానికి ఎంపికైన సీనియర్ జర్నలిస్ట్, రచయిత, కవి పిడుగురాళ్ల పట్టణ YHK మోహన్ రావు ఆగస్టు పదవ తారీఖున రంగారెడ్డి జిల్లా మహాకవి డాక్టర్ సి నారాయణరెడ్డి కళాపీఠం వారు నిర్వహించనున్న కార్యక్రమంలో సాహితీ పురస్కారాన్ని palnadu జిల్లా పిడుగురాళ్ల రచయిత YHK మోహన్ రావుకు ప్రదానం చేయనున్నారు. ఈ పురస్కారానికి ఎంపిక చేసినందుకు ఆయన సంతోషం వ్యక్తం చేశారు. YHK మోహన్ రావు గత రెండు దశాబ్దాలకు పైగా రచయితగా, కవిగా, జర్నలిస్టుగా ఎన్నో సేవలందించారు. రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి చేతుల మీదుగా దుర్మఖి నామ ఉగాది సాహిత్య పురస్కారం అందుకున్నారు. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ శ్రీ నారాయణరెడ్డి గారి చేతుల మీదుగా మల్లెతీగ, గిడుగు రామ్మూర్తి, తేజ సాహితీ, రంజని కుందుర్తి రెండు పర్యాయాలు ఎక్స్రే ఇలా ఎన్నో అవార్డులు రవీంద్ర భారతిలో అందుకున్నారు. కవి YHK మోహన్ రావు గారు రచించిన పుస్తకాలు ఇలా కొన్ని మీ ముందుకు: కరువు కురిసిన మేఘం, తొలి మహామంత్రిని, నాయకురాలు నాగమ్మ, అక్షర స్వరాలు, శాంతిదూత నాయకురాలు, విచ్చుకోవాలి నాయకురాలు ఆత్మకథ, కుదురు, జాతీయ ఉద్యమ యోధుడు కన్నెగంటి హనుమంతు నెట్టిల్లు లాంటి పుస్తకాలు రచించారు. ఎంతోమంది మేధావులు ఇలాంటి అవార్డులకు నన్ను ఎంపిక చేస్తూ నా బాధ్యతను మరువకుండా ప్రోత్సహిస్తూ ఎంతటి స్థాయికి ఎదగడానికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు YHK మోహన్ రావు. palnadu జిల్లాలో కవి, రచయిత, సమీక్షకునిగా, విమర్శకునిగా కొనసాగుతున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఈ సాహితీ కృషి చేస్తున్నాను. ఇప్పటికీ తొమ్మిది పుస్తకాలని ప్రచురించడం జరిగింది. తొమ్మిదింటిలో మూడు కవిత్వం, మూడు చరిత్ర, ఒకటి గీతాలు, మరొకటి వ్యాసాలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ కథనాలతోటి మొత్తం తొమ్మిది పుస్తకాలని ముద్రించడం జరిగింది. నాకు ఈ కృషికి గాను గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దుర్ముఖినామ ఉగాది సాహిత్య పురస్కారం ఇచ్చి సత్కరించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే సాహిత్యంలో హంస అవార్డుని ఇచ్చి కూడా సత్కరించింది. అవి కాకుండా ఎక్స్రే, రంజిని, రంజిని కుందుర్తి, మల్లెతీగ వంటి అనేక అవార్డుల్ని నేను అందుకోవటం జరిగింది. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మహాకవి సినారే కళాపీఠం వారు నా కృషికి గాను, నా సాహిత్య కృషికి గాను వారు సాహితీ పురస్కారాన్ని ఇవ్వటానికి నాకు తెలియజేశారు. ఈ నెల పదవ తేదీన తుర్కయాంజిల్లో జరిగేటటువంటి ఒక కార్యక్రమంలో వారు నాకు ఈ సాహిత్య ప్ర పురస్కారాన్ని ప్రదానం చేయనున్నారు. అవార్డు అందుకోవటం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఈ అవార్డుని ప్రదానం చేస్తున్నటువంటి కళాపీఠం అధ్యక్షులు రాములు గారు, తరువాత నిర్వాహకులు పోరెడ్డి రంగయ్య గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా నాకు ఈ అవార్డు నన్ను భవిష్యత్తులో మరింత సాహిత్య కృషి చేయటానికి ఉపకరిస్తుందని నేను భావిస్తున్నాను.